నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ బిజెపిపార్టీ కార్యాలయంలో సర్దార్ పాపన్న గౌడ్ గారి 374వ జయంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం ఓబీసీ మోర్చా అధ్యక్షులు నాగం సాయిలు ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారికి నివాళులర్పించారు. సర్దారు పాపన్న గౌడ్ 1650 ఆగస్టు 18వ తేదీన ప్రస్తుత జనగామ జిల్లా రఘునాథపల్లి మండలంలోని ఖిలాషాపూర్ గ్రామంలో ధర్మన్న గౌడ్, సర్వమ్మ దంపతులకు జన్మించారని, మొఘల్ కాలంలో ప్రజలు పడుతున్న అవస్థలను గమనించి సుమారుగా 10,000 నుంచి 12,000 మందితో గేరీలా సైన్యం ఏర్పాటు చేసి సుమారుగా 20 రాజకోటలను జయించారన్నారు. పాపన్న గౌడ్ గారి జీవిత చరిత్రను పాఠ్య పుస్తకాలలో ప్రాథమిక పాఠశాల నుండి విశ్వవిద్యాలయాల వరకు పాఠ్య పుస్తకాలలో చేర్చాలని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టిన విధంగా గౌడ కులస్తులు ఉన్న ప్రతి గ్రామంలో 5 ఎకరాల భూమిని కేటాయించి సేద్యం కోసం పరికరాలు మరియు కాంపౌండ్ వాల్ కొరకు 90%తో సబ్సిడీ లోన్లు కల్పించాలని, అదేవిధంగా బాన్సువాడ నియోజకవర్గ కేంద్రంలో సర్దార్ పాపన్న గౌడ్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ అధికార ప్రతినిధి మక్కన్న, బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ గుడుగుట్ల శ్రీనివాస్, జిల్లా ప్రధాన కార్యదర్శి శంకర్ గౌడ్, జిల్లా అధికార ప్రతినిధి హనుమాండ్ల యాదవ్ గంగన్న, బాన్సువాడ అర్బన్ అధ్యక్షులు తృప్తి ప్రసాద్, లక్కపల్లి రాజు, చిరంజీవి, సాయి కుమార్, పాషం భాస్కర్, లక్ష్మణ్, పుల్కల్ శంకర్, ప్రసాదన్న, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంతేకాకుండా ఇక్కడ తెలంగాణ సమాజంలో ఉన్న ఏదైతే జమీందారులు కానీ జాగీర్దారులు కానీ వారు కూడా తెలంగాణ ప్రజల్ని హింసించడం జరిగింది. మరి అటువంటి సమయంలో ఒక బడుగు బలహీన వర్గాల నుండి పుట్టుకొచ్చిన ఒక దిక్సూచి, ఒక ఆశాజ్యోతి మన పాపన్న గౌడ్ గారు. మరి అటువంటి ఆ సమయంలో ఆయన ఒక కెరటంలా ఆయన సమాజానికి ఒక దిక్సూచి కావడం జరిగింది. మరి అదేవిధంగా ఆ యొక్క సమాజంలో ఉన్న సమస్యలపైన పోరాటం చేయడం జరిగింది. మరి ఈరోజు ఆయన 374వ జయంతిని ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరి ఏదైతే ఆ రోజుల్లో అరాచకాల పైన, దౌర్జన్యాల పైన ఏదైతే ఆయన పోరాటం జరిగిందో, పోరాటమే కాకుండా ప్రజలు ఒక చైతన్యము కలిగించిన మొట్టమొదటి ఒక బడుగు నాయకుడు, ఒక బడుగుల చక్రవర్తి, ఒక బడుగుల ఉద్యమ నాయకుడిగా పేరుగాంచడం జరిగింది. మరి అటువంటి సమయంలో మరి శిస్తుల పైన వాళ్ళు శిస్తులు వసూలు చేసేవారు. ఆ యొక్క పన్నులు కట్టకి కూడా పన్ను మీద పన్ను, శిస్తు మీద శిస్తు వాళ్ళు చెల్లించాలి మీరు అని వారు ఏదైతే మొఘల్స్ ఉన్నారో వాళ్ళ పైన బడుగు బలైన వర్గాల పైన వాళ్ళు దౌర్జన్యం చేస్తూ ఉంటే అవన్నీ చూసి, ఆ సమాజంలో ఉన్న యొక్క అరాచకాలను అన్నీ చూసి ఆయన ఒక ఉద్యమ కెరటంలా దూసుకురావడం జరిగింది తెలంగాణ సమాజంకు. మరి అటువంటిదే ఆయన ఒక గొప్ప నాయకుడిగా, మరి ఆయన వెనుకల ఆ రోజుల్లో ఏమైనా రాజకీయ అండ లేదు, మరి ఆయనకు ఏమైనా ఆ రోజుల్లో తనకు సంపద లేదు, అయినా కానీ తన ప్రజల కోసము తన నమ్ముకొని ఆయన ఒక వీరుడుగా ధీరుడుగా ఈ యొక్క తెలంగాణ ప్రజలకు అండగుండి ఒక చక్రవర్తిగా ఆ రోజు పరిపాలించి ఎన్నో కోటలను జయించడం జరిగింది. మరి అటువంటిది ఆయన భువనగిరి యొక్క కోట నుండి దాదాపు 30 సంవత్సరాలు పరిపాలించి తెలంగాణ ప్రజలకు ఎంతో ఆయన మేలు చేయడం జరిగింది. మరి అటువంటిది ఈ యొక్క గొప్ప వ్యక్తికి మనం ప్రతి సంవత్సరం ఆయన్ని మనం గుర్తుంచుకోవాలి. మరి ఏదైతే ఇప్పుడు బడుగు బలైన వర్గాలు ఏవైతే ఉన్నారో, ఏదైతే ప్రజలు ఉన్నారో వాళ్ళు కూడా తన యొక్క స్ఫూర్తిని నింపుకొని ఏదైతే ఈ యొక్క రాజ్యాధికారం కోసం తన ఏదైతే ఏ విధంగా అయితే పోరాటం చేసిండో, మరి ఈ రోజు కూడా ఈ యొక్క ప్రజలు కూడా ఏదైతే బడుగు బలైన వర్గాల ప్రజలు ఉన్నారో వారు కూడా రాజ్యాధికారం కోసం పాటుపడాలా, అప్పుడే ప్రజలకు సమన్యాయం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఇదే స్ఫూర్తితో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఉన్నది, మరి ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, మరి ఎప్పుడు కూడా ఈ యొక్క తన గురించి తన చరిత్ర గురించి ముందల పెట్టడం లేదు. మరి మేము ఈరోజు బాన్సువాడ నియోజకవర్గం ఓబీసీ మోర్చా నుండి డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే పాపన్న గౌడ్ యొక్క చరిత్ర పాఠ్యాంశాల్లో ప్రాథమిక పాఠశాల నుంచి విశ్వవిద్యాలయాల వరకు కూడా ఆ యొక్క తన యొక్క పాఠ్యాంశాన్ని చేర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాము. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.